మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా. అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
తల్లి కదా మహిళ, తనువు కదా మహిళ, ఉడమిలోన ప్రతి జీవజాతికి జనని కదా మహిళ, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ. నింగి కదా మహిళ, నేల కదా మహిళ,
నింగి కదా మహిళ, నేల కదా మహిళ,
ఉడమి కదా మహిళ, కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ.
ఒక్క నిమిషం ఉండండి సార్. ఇందాక.
మీ పొదుపు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. అప్పు వివరములు: బ్యాంక్ లింకేజ్ పొందిన అప్పు లక్షా తొంభై వేలు రూపాయలు. అప్పు తీసుకున్న తేదీ ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై మూడు. మొత్తం వాయిదాలు ముప్పై ఆరు. చెల్లించిన డబ్బు లక్షా ముప్పై ఒకటి వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. చెల్లించిన వాయిదాలు ఇరవై ఎనిమిది. చెల్లించాల్సిన డబ్బు అప్పు నిల్వ యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు. చెల్లించాల్సిన వాయిదాలు ఎనిమిది.